Hello everyone, ఈరోజు క్లాస్లో spoken English fluency day టూకి సంబంధించిన ఫ్రేజెస్ని ప్రాక్టీస్ చేద్దాము. Right, let's begin the class. I have no idea. First phrase వచ్చేసి I have no idea అంటే ఇదొక ఫ్రేజ్. దీన్ని మనం మాట్లాడేటప్పుడు ఎలా ఉపయోగించాలి అనే విషయాలు మనం నేర్చుకుంటాము. నాకు ఏమాత్రం తెలీదు అని చెప్పడానికి ఈ ఫ్రేజ్ని మనం వాడచ్చు. I have no idea అంటే I don't నోకి బదులుగా మీరు ఈ ఫ్రేజ్ని చెప్పొచ్చు, I have no idea. ఇది సెంటెన్స్లో ఎలా ఉపయోగించాలో చూద్దాము. ఫస్ట్ ఈ ఫ్రేజ్ని రాయండి, I have no idea అంటూ మీరు మాట్లాడేటప్పుడు I have no idea అని చెప్తూ తర్వాత సెంటెన్స్ని, అది ఏ టాపిక్ అయితే అది మీరు ఇక్కడ చెప్పేయచ్చు. I have no idea about this topic. నాకు దాని గురించి ఏమీ తెలియదు, నాకు తెలియదు అని అర్థాన్ని ఇస్తుంది I have no idea అనేది. Okay, I have no idea about this topic. ఇంకో సెంటెన్స్ చూసినట్టయితే I have no idea where he is. I have no idea where he is. అతను ఎక్కడున్నాడో నాకు తెలియదు. I have no idea where he is. Right? So like this, I have no idea how this works. ఇది ఎలా పనిచేస్తుందో నాకు తెలియదు. I have no idea how this works. I have no idea about the result. I have no idea about the result. I have no idea what to say. నాకేం చెప్పాలో తెలియటం లేదు. I have no idea what to say. I have no idea what to say. నాకేం చెప్పాలో తెలియటం లేదు. I have no idea why she is angry. ఆమె ఎందుకు కోపంగా ఉందో నాకు తెలియటం లేదు. I have no idea why he's why she is angry. తర్వాత యాజ్ సూన్ యాజ్ అనే ఫ్రేజ్ని ఉపయోగించి సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేద్దాము. యాజ్ సూన్ యాజ్ అంటే సాధ్యమైనంత త్వరగా, అంటే వెంటనే లేదా సాధ్యమైనంత త్వరగా అని. రైట్? ఇప్పుడు సెంటెన్సెస్ ఫ్రేమ్ చేద్దాము.
Please call me as soon as possible. దయచేసి నాకు వీలైనంత త్వరగా ఫోన్ చేయండి. అది ఎలా చెప్తారు? Please call me as soon as possible. As soon as possible అంటే సాధ్యమైనంత త్వరగా. Please call me as soon as possible. Right? Send the file as soon as possible. ఆ ఫైల్ని సాధ్యమైనంత త్వరగా పంపించండి. Send the file as soon as possible. We need this as soon as possible. ఇది మాకు వెంటనే కావాలి. We need this as soon as possible. I will finish it as soon as possible. I will finish it as soon as possible. నేను దీన్ని వీలైనంత త్వరగా పూర్తి చేస్తాను. I will finish it as soon as possible. మీరు ఒకటి ట్రై చేయండి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్తో. Come back as soon as possible. వీలైనంత త్వరగా తిరిగి రండి. Come back as soon as possible. Come back as soon as possible. Inform me as soon as possible. వీలైనంత త్వరగా నాకు తెలియచేయండి. Inform me as soon as possible. Right? So this is how we form sentences. మీరు ప్రయత్నించండి. What do you mean by? What do you mean by that అంటే మీ ఉద్దేశం ఏంటి, అసలు మీరేమనుకుంటున్నారు అని చెప్తాం కదా, అప్పుడు ఈ ఫ్రేజ్ని ఉపయోగిస్తాము. What do you mean by that? అలా చెప్పడంలో మీ ఉద్దేశం ఏంటి అని అడుగుతాం కదా. ఇప్పుడు సెంటెన్సెస్ చూడండి. What do you mean by this word? ఈ పదం చెప్పడంలో మీరేం చెప్పాలనుకుంటున్నారు, మీ ఉద్దేశం ఏంటి? What do you mean by this word? What do you mean by this word? ఇలా చెప్పడంలో మీ ఉద్దేశం ఏంటండి, అసలు మీరేం చెప్పాలనుకుంటున్నారు? What do you mean by this word? What do you mean by that? దాని అర్థం ఏంటండి, మీరేదో చెప్పారు, ఏంటి దాని అర్థం ఏంటి, అసలు మీ ఉద్దేశం ఏంటి? What do you mean by that? What do you mean by that? What do you mean by urgent? Urgent urgent అంటున్నారు కదా, ఆ అత్యవసరం అంటే మీ ఉద్దేశం ఏంటి? నాకు అర్థమవలేదు, క్లియర్గా చెప్తారా? What do you mean by that? మీ ఉద్దేశం ఏంటండి? What do you mean by urgent? అత్యవసరం అనడంలో మీ ఉద్దేశం ఏంటి? ఇలా అడుగుతాం. What do you mean by saying that? మీరు మీరు అలా అన్నారు కదా, అలా అనడంలో మీ ఉద్దేశం ఏంటి? What do you mean by saying that? What do you mean by saying that?
What do you mean by this message? అవును, మీరు మెసేజ్ పంపించారు కరెక్టే, ఏమనుకుంటున్నారండి, మీ ఉద్దేశం ఏంటి అసలు, మీరేమనుకొని పంపించారు? What do you mean by that message? ఇలాంటి సందర్భాల్లో అడుగుతామన్నమాట ఇలా. What do you mean by this sentence? What do you mean by this sentence? ఆ మెసేజ్ ద్వారా మీరేం చెప్పాలనుకుంటున్నారు, మీ ఉద్దేశం ఏంటి అసలు, అలా. What do you mean by your comment? మీ వ్యాఖ్యల వల్ల ద్వారా మీరేం చెప్పాలనుకుంటున్నారు? What do you mean by your comment అంటే ఇది కొంచెం చిరాకు కోపంతో మనం ఈ సెంటెన్స్ని, ఈ ఫ్రేజ్ని వాడతామన్నమాట. What do you mean by that? What do you mean by your comment? What do you mean by your message? ఇలా అన్నమాట. Right? Next, that's not the point. అసలు విషయం అది కాదండి. That's not the point. అసలు ఇది అసలు విషయం అది కాదండి అని చెప్తూ మనం సెంటెన్సెస్ చెప్తుంటాము. ఇప్పుడు చూద్దాము. That's not the point of the discussion. ఈ చర్చలో అది అసలు ఆ పాయింటే కాదండి, అసలు అది విషయమే కాదు. That's not the point of the discussion. ఆ చర్చలో అసలు ఆ విషయమే కాదు. That's not the point. మీరు చెప్పేది అది విషయమే కాదు. That's not the point అలా అనమాట. That's not the point of the discussion. చర్చలో అది ఆ విషయమే కాదు, వేరేదేదో ఉందన్నమాట. That's not the point I'm trying to make. నేను చెప్పాలనుకుంది ఆ విషయం కాదండి. That's not the point I'm trying to make, or that's not the point that I'm trying to tell you. That's not the point I'm trying to make. నేను చెప్పాలనుకుంటున్న విషయం అది కాదండి. That's not the point. Right? That's not the point right now. ఇప్పుడు అది అంత ముఖ్యమైన పని కాదు. That's not the point. That's not the point right now. ఇప్పుడు అది ముఖ్యం కాదు అని. అలాంటప్పుడు కూడా that's not the point. ఇంకా ఎలా వాడతామంటే there is no point talking about it. దాని గురించి మాట్లాడడంలో అర్థం లేదు అంటూ కూడా చెప్తాము that's not the point అని. Right? That's not the point right now. ఇప్పుడు అది ముఖ్యం కాదండి, వదిలేయండి. Right now. That's not the point at all. అది అసలు పాయింటే కాదండి, అది అసలు విషయమే కాదు ఇక్కడ మాట్లాడాల్సింది. That's not the point at all. నేను అసలు దాని గురించి మాట్లాడడమే లేదు అని చెప్పాలనుకోండి, that's not the point at all. That's not the point at all.
That's not the point at all. Listen carefully. మీరేదో వింటున్నారండి, నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా వినండి, మీరేదో ఊహించుకుంటున్నారు. That's not the point at all. నేను అది మాట్లాడటం లేదు అని చెప్పడానికి that's not the point, listen to me carefully. అది అసలు విషయం ఆ విషయం కాదండి బాబు, కొంచెం జాగ్రత్తగా వినండి అని చెప్తాం కదా. That's not the point, listen to me carefully. Right. తర్వాత in case of ఎలా ఉపయోగించాలో చూడండి. అంటే అలాంటప్పుడు, ఒకవేళ అలా జరిగినప్పుడు అని చెప్తూ చెప్తాం కదా, అదనమాట. In case of rain stay inside. ఒకవేళ వర్షం వస్తే ఇంట్లో ఉండండి. In case of rain stay inside. In case of emergency call this number. ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో ఈ నంబర్కి ఫోన్ చేయండి. In case of emergency call this number. In case of delay inform me. ఒకవేళ ఆలస్యమైతే నాకు తెలియచేయండి. ఇన్ కేస్ ఆఫ్ అని చెప్తాం అప్పుడు. In case of traffic leave early. ఒకవేళ ట్రాఫిక్ ఎక్కువ ఉన్నట్టయితే త్వరగా బయలుదేరండి. In case of traffic leave early. మీరు ఒక సెంటెన్స్ ట్రై చేయండి. In case of power cut use torch. In case of power cut use torch లేదా క్యాండిల్ అనొచ్చు కదా, ఆయిల్ ల్యాంప్ కూడా అనొచ్చు. In case of doubt ask the teacher. ఒకవేళ డౌట్ ఉంటే టీచర్ని అడగండి. In case of doubt ask the teacher. ఇంకొకటి I don't think so అని చెప్తుంటాం. ఆ నేను అలా అనుకోవట్లేదండి అని చెప్తాం కదా, అది ఎలా వాడాలో చూద్దాం. I don't think so, it's too late. చాలా ఆలస్యమైందని నేను అనుకోవట్లేదండి, అంటే నేను అలా అనుకోవట్లేదు అనమాట. I don't think so అంటే నాకు అలా అనిపించటం లేదండి, చాలా ఆలస్యమైందని. Okay, I don't think so, it's too late. I don't think so that she is angry. అంటే ఆమె కోపంగా ఉందని నేను అనుకోవట్లేదు. I don't think so she is sad. ఆమె బాధగా ఉందని నేను అనుకోవట్లేదు. I don't think so she is angry. ఇలా కూడా చెప్పొచ్చు అనమాట. అంటే నేను అలా అనుకోవట్లేదు అని. I don't think so she looks fine. ఆమె ఏమి బాధలో లేదని నేను అనుకోవట్లేదండి, ఆమె బాగానే అనిపిస్తుంది అనుకోవట్లేదు, నేను అలా అనుకోవట్లేదు. I don't think so she looks fine. Right. I don't think so this is correct. నేను అది కరెక్ట్ అని అనుకోవట్లేదండి. I don't think so అనుకోవట్లేదు నేను అలా, ఇది సరైందని నేను అనుకోవట్లేదు. I don't think so this is correct. I don't think so she will come. I don't think so she will speak well. I don't think so these are all good అని ఏదైనా చెప్పొచ్చు అనమాట. I don't think so అంటే నేను అలా అనుకోవట్లేదు అంటూ ఒక సెంటెన్స్ చెప్పేయండి, కరెక్ట్ అయిపోతుంది. I don't think so let's check once.
I don't think so, let's check once. నేను అలా అనుకోవట్లేదు, ఒకసారి చెక్ చేద్దామా అలా అనమాట. ఓకే, మీరు చెప్పింది నేను అలా అనుకోవట్లేదండి, ఒకసారి చెక్ చేద్దామా. I don't think so, let's check once, let's check once ఇలా. Right. I don't think so, we should wait. మనం ఇక్కడ వెయిట్ చేయాలని నేను అనుకోవట్లేదండి. Okay, I don't think so, we should wait అంటే నాకు అలా అనిపించటం లేదు మనం ఇక్కడ వేచి ఉండాలని, నాకు అలా ఇక్కడైతే వెయిట్ వేచి ఉండాలని నాకైతే అనిపించట్లేదు. I don't think so, we should wait. I don't think so, it's expensive. ఇది అంత ఖరీదైందని నాకు అనిపించడం లేదండి. I don't think so, it is expensive లేదా it is costly అని కూడా అనొచ్చు. I don't think so, it is expensive లేదా it is costly. I don't think so, it is expensive. అదంత ఖరీదైందని నేను అనుకోవట్లేదు. I agree with you. మీరు చెప్పిన దాంతో నేను అంగీకరిస్తున్నానండి, మీతో ఏకీభవిస్తున్నాను. ఎలా చెప్తారు? I agree with you completely. నేను కంప్లీట్గా మీకు అగ్రీ చేస్తున్నాను అంటే అంగీకరిస్తున్నాను, నేను మీతో అంగీకరిస్తున్నాను. I agree with you on this point. ఈ విషయంలో నేను మీతో ఏకీభవిస్తున్నాను. I agree with you on this point. ఈ విషయంలో నేను మీతో ఏకీభవిస్తున్నాను. I agree with you on this point. Right. I agree with you about this idea. ఈ ఆలోచన మీద నేను అంగీకరిస్తున్నానండి. I agree with you about this. I agree with you about this. The ఈ ఆలోచన మీద నేను అంగీకరిస్తున్నాను. I agree with you, it's important. అవును, ఇది చాలా ముఖ్యమైనది, నేను మీతో అంగీకరిస్తున్నాను. I agree with you, it's important. I agree with you, it's important. తర్వాత let me know. Let me నోని ఎలా వాడాలో చూడండి, నాకు తెలియచేయండి. Let me know when you arrive. మీరు అక్కడికి చేరిన వెంటనే నాకు తెలియచేయండి. Let me know when you arrive. మీరు చేరిన వెంటనే నాకు తెలియచేయండి. Let me know when you arrive. Let me know when you need help. మీకు అవసరం ఉన్నప్పుడు నాకు తెలియచేయండి. Let me know when you need help. Let me know when you need help. <coughs> Sorry, <coughs> right. Let me know the details. నాకు వివరాలు చెప్పండి, తెలియజేయండి అనమాట. Let me know the details. వివరాలు నాకు తెలియ <coughs> సారీ తెలియజేయండి లేదా చెప్పండి అని.
Let me know if there is any chance. ఏదైనా అవకాశం ఉంటే నాకు తెలియచేయండి. Let me know if there is any chance. Right? Let me know as soon as possible. సాధ్యమైనంత త్వరగా తెలియచేయండి. ఈ సెంటెన్స్ చాలా ఎక్కువగా యూజ్ చేస్తుంటాము, ఇది బాగా నేర్చుకోండి. Let me know as soon as possible. సాధ్యమైనంత త్వరగా తెలియచేయండి. Let me know as soon as possible. ఈ ఫ్రేజెస్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేయండి అమ్మా. ప్రతిరోజు టెన్ ఇచ్చేది మీకు, అందుకే మంచి ఫ్లూయెన్సీ వస్తుంది. ఓకే, ఇది ఫ్లూయెన్సీ ఛాలెంజ్. ఓకే, ఎస్టర్డేది అంటే నిన్నటిది ఈ రోజుది కూడా, నిన్నటిది ప్రాక్టీస్ చేయనట్టయితే అది ఇది కలిపి కూడా ప్రాక్టీస్ చేయండి. ఈ ఫ్రేజెస్ని మాట్లాడేటప్పుడు ఉపయోగించండి, అప్పుడే మీకు చక్కగా మాట్లాడడం అనేది వస్తుంది. Right? By the way, by the way ఎప్పుడు చెప్తుంటామంటే మనం మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో ఆ బై the way అన్నట్టు అని చెప్తాం కదా, అదనమాట బై the way అంటే. మనం ఏదో మాట్లాడుతుంటాం వేదే వేరే విషయం, ఇంకొకటి ఏదో మనకి జ్ఞాపకం వస్తుంది, అప్పుడు దాని గురించి చెప్తాము. అప్పుడు మధ్యలో ఆ టాపిక్ ఆపేసి ఆ అన్నట్టు అది కాకుండా ఇంకా అంటూ చెప్తాం కదా, అదే బై the way అనమాట. By the way how is your health? అవును అడగడం మర్చిపోయాను, మీ ఆరోగ్యం ఎలా ఉందండి? By the way how is your health? అదే కాకుండా చెప్పండి మీ కుటుంబం ఎలా ఉంది? By the way how is your family? By the way the meeting is tomorrow. అవును కరెక్టే, నేను చెప్పడం మర్చిపోయాను. అంటే ఇక్కడ మార్గం మధ్యలో అని కాదు, బై the way అంటే నేను చెప్పడం మర్చిపోయాను అన్నట్టు అని చెప్పడం అనమాట. అన్నట్టు మీటింగ్ రేపే కదా, ఇలా. ఓకే, ఇలా మధ్యలో చెప్పాలంటే అని కాదు, దీని అర్థం ఏంటంటే చె అవును చెప్పడం మర్చిపోయాను అసలు ఏంటంటే అని చెప్తాం కదా, అది by the way. By the way the meeting is tomorrow. అన్నట్టు మీటింగ్ టుమారో ఉందండి, రేపుంది. Right? By the way did you call him? అన్నట్టు మీరు ఫోన్ చేశారా? అదే కాకుండా అని కాదు ఇక్కడ, బై the way అంటే మధ్యలో మనం మాట కట్ చేసి వేరే టాపిక్ని మాట్లాడతాం కదా, అదనమాట. అన్నట్టు కాల్ చేశారా, ఫోన్ చేశారా మీరు? By the way did you call him? Right? By the way this is my friend. మీకు చెప్పాలి నేను అన్నట్టు వీళ్ళు నా స్నేహితులండి. By the way this is my friend or he is my friend, she is my friend అనొచ్చు, this is my friend అని కూడా అనొచ్చు. By the way this is my friend. By the way thanks for your help. అన్నట్టు మీ మీ చేసిన సహాయానికి thanks అండి, చాలా ధన్యవాదాలు.
అని చెప్పడం, right? Thank you so much for listening to the class. Practice చేయండి అన్ని ఫ్రేజెస్ కూడా. ప్రతిరోజు టెన్ ఫ్రేజెస్. ఈరోజు నైనే ఇచ్చాను, లాస్ట్ క్లాస్లో టెన్ ఇచ్చాను. ఆ టెన్ నైన్ నైన్టీన్ మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, మాట్లాడేటప్పుడు ఉపయోగించాలి. గుర్తుపెట్టుకోండి, ఉపయోగించాలి. మీరు చక్కగా నేర్చుకొని మాట్లాడుతూ హ్యాపీగా అని మేము మాట్లాడుతున్నాము అని మీరు అక్కడ కామెంట్స్లో రాసినప్పుడే నేను క్లాసెస్ మళ్ళీ కంటిన్యూ చేస్తూ చెప్తాను. ఓకే, చక్కగా ప్రాక్టీస్ చేయండి. Thank you so much for listening to the class. Take care.